హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను చేసిన పని అంతా ఇదే. నిన్న ఇంట్లో పూజ చేసుకొని మేము స్వామి దగ్గరికి వెళ్ళాము, అమరలింగ స్వామి దగ్గరికి వెళ్ళాము. ఎంతమంది జనం చూడండి, తెల్లవారుజాము వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సందే లేరు. మేము పోయేటప్పటికి అంతమంది ఉన్నారు. మేము కూడా స్నానం చేద్దామని మేము కిందకి మెట్లు దిగాలి. చాలా పైకి వచ్చినాయి నీళ్ళు అయితే, కిందకు మె మెట్ల పైకి వచ్చేసినాయి నీళ్ళు బాగా ఎక్కువగా. అంతకుముందు చాలా కిందకు దిగాలి, ఇప్పుడు దిగే పని లేదు, కొంచెమే దిగేది, బాగా పైకి వచ్చినాయి. అందుకని కోనేటిలో స్నానం చేయ నేను అమరలింగేశ్వర స్వామి దగ్గర స్నానం చేయడానికి నీళ్ళల్లోకి వెళ్ళా. స్నానం చేయాలి కదా మనం వెళ్ళంగానే ఇక్కడ చేసి చేసినా కానీ అక్కడ చేస్తే కార్తీక మాసంలో చేస్తే కార్తీక దీపాలు వదలాలి కాబట్టి అక్కడ చేయడానికి నేను స్నానం చేయడానికి వెళ్ళా. మా ఆయన అందరూ బయటకు వచ్చాక నన్ను తీశాడు. ఎందుకంటే అందరిని తీస్తే బాగుండదు కదా, అందుకని నన్ను నేను ఎక్కడికి వెళ్ళినా కానీ పాపాలే చేశాను, పుణ్యాలు చేశాను, అవన్నీ నాకైతే తెలియదు, ఆ భగవంతునికే ఎరక. అందుకని ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నేను కాళహస్తి వెళ్ళినప్పుడు వెళ్ళా, ఎక్కడికి వెళ్ళినా పాత మా శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా చూసారు కదా, నేనైతే మునిగి మూడు మునగలు మోగి ప్రదక్షిణ చేయాల్సిందే ఆయనకి, స్వామివారికి. తర్వాత నేను కార్తీక దీపాలు వెలిగించు. ఆ చేపలు అయితే చూడండి, అస్సలు నేను అరటి దబ్బ కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాము, అరటి చెట్టుది తీసుకెళ్తే వామ్మో అసలు ఆ చేపలు ఒకసారి చూడండి ఎంత లావునున్నాయో ఆ చేపలు, తోస్తూ ఉన్నాయి ఆ పవిదని ముందుకి ఎడతా ఉన్నాయి అట్లా. అసలు ఇంతంత లావునున్నాయి చేపలు అయితే మామూలుగా లేవు. అట్లా వదిలినా కానీ తర్వాత నేను ఇంకా పొంగళ్ళు పెట్టుకుంటున్నాను. మేము ఎప్పుడైనా మాకు ఇంట్లో ఏది ఇంతే, మేము ఎప్పుడైనా సరే ఏ వారమైనా ఏ మాసమైనా సరే ఆ స్వామి దగ్గరికి వెళ్ళి పొంగళ్ళు చేసి వస్తాం. బండి మీద వెళ్ళి ఇద్దరం పొంగళ్ళు చేసుకొని వస్తాం. నేనైతే ఈసారి గట్టిగా మొక్కానండి నందీశ్వరుణ్ణి. ఏం మొక్కానో ఏమో నాకే అర్థం కాదు కానీ గట్టిగా మొక్కా, అయ్యా నా గురించి కొంచెం ఈశ్వరుడికి చెప్పయ్యా అని మొక్కిన. తర్వాత మళ్ళీ అభిషేకాలు చేయించుకున్నాం. అభిషేకాలు అక్కడ వంద రూపాయలు ఇస్తే అభిషేకాలు చేస్తారంటే అన్నీ మనయ్య తీసుకెళ్ళి ఈశ్వరుడికి లింగాహారంలో చేస్తారు కదా, అయ్యగారు ఉన్నాడు పూజ చేస్తారంటే అభిషేకాలు పాలు ఇంటి దగ్గర నుంచి ఆవు పాలు తీసుకెళ్తే లోపల చేయమంటే ఇంక బయట అక్కడ చేస్తారంటే అక్కడ మేము పూజ చేయించుకుంటున్నాం. పూజ చేయించుకుంటే భస్మం అన్నీ మనం కొనుక్కోవాల్సినవి, భస్మాసనం కానీ తేనె పంచదార ప్రతి ఒక్కటి పన్నీరుతో సహా మొత్తం మేము అక్కడ తీసుకుంటే ఆయన ఆ అయ్యగారు మాకు పూజ చేశాడు. గోత్రనామాలు చదివి పూజ చేయించుకున్నాం. అక్కడ దక్షిణ పెట్టమంటే మా చెట్టు తీసుకుని జామకాయనేనండి. ఆ రోజు చూపించాను కదా మీకు పుచ్చకాయలు, అవి ప్ర మొత్తం సంచిలో పోసుకొని తీసుకెళ్ళి మేము అక్కడే పంచేసాం. కార్తీక మాసంలో అయ్యే మంచిది అని మేము మొత్తం ఆ బొచ్చకాయలు అక్కడే, అదే నేను వంట చేసే కాడికి జనం అంతా వంట చేస్తున్నారు కదా ఆ చెట్టు కింద, మొత్తానికి అక్కడికే ఇచ్చేసాం మొత్తానికి. ఎందుకయ్యా ఇంకా అక్కడ తీసుకెళ్దామని మేము పొద్దున్నే వచ్చినాం. స్వామివారిని బాగా తలవాల్చి మొక్కండమ్మా అంటే అందరిని ప్రతి ఒక్క జతలు అట్లా మొక్కుకొని అందరినీ అట్లా తలవాల్చి మొక్కోండి అమ్మ అంటే మొక్కున్నాం. అయ్యగారు చాలా మంచోడు, చాలా బాగా పోసారు. తర్వాత మేము భోజనానికి వెళ్ళామండి. వనం ఇంకా కార్తీక మాసంలో అంటే ఇంక అందరం చేసేది వన భోజనాల కింద లెక్కే. అక్కడ అందరికీ ఎప్పుడూ అన్నదానం ఉంటుంది. అందుకని మేము కార్తీక మాసం కదా వనభోజనం లాగా ఉంటుందని అక్కడికి వెళ్ళాం. మేము తినేది ఉసిరి చెట్టు కింద. ఉసిరి చెట్టు కింద అసలు వంటలు ఎంత దేవస్థానం కాబట్టి వంటలు ఎంత బాగా కుదిరినాయి అంటే అందులో నా ప్లేట్లో చూసారా కొంచెం కూడా లేదు. కొంచెం కూడా లేదంటే అర్థం చేసుకోవాలి ఎంత బాగా కుదిరినాయి అంటే అంత బాగా కుదిరినాయి. ఇదండి నేను చేసిన పని. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.